నరసింహారావు అండి నా పేరు. అంటే నేను చేసే జాబ్లో నాకు వచ్చే జీతం లక్ష ఎనభై వేలు. అంటే లక్ష ఎనభై వేలు అందరంటే ఎక్కువ జీతం అనుకుంటున్నాను. నేను నేను ఎప్పుడే నేను కూడా ఎక్కువ అనుకున్నా, కానీ ఎప్పుడే Vestige వచ్చిన తర్వాత ఈ జీతం తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే నేను Vestige లో స్టార్టింగ్ అంటే ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇట్లా మీటింగ్స్కి వచ్చినా నేను, అందరు లీడర్స్ అందరు ఇప్పుడు లీడర్స్ అందరు ఉన్నారు కదా, సార్ అని మన పాండు సార్ కానీ చాలా మంది అందరూ నాకు నాలుగు లక్షలు వస్తుంది, ఏడు లక్షలు, పది లక్షలు ఎప్పుడు వినలే బయట. అంటే శాలరీస్ అన్నీ కూడా మనం చేసే జాబ్లలో సాఫ్ట్వేర్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్ లో కావచ్చు, జీతాలు ఎంత ఉంటాయండి? రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు, అది కూడా ఇరవై ఇరవై ఐదేళ్ల తర్వాత వచ్చే జీతం. అంటే ఇప్పుడు నాకు వచ్చే లక్ష ఎనభై వేలు రావడం అంటే నేను దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు పనిచేసి వచ్చిన జీతం. కానీ ఇక్కడ లీడర్స్ అందరూ ఏం చెప్తున్నారు, నేను రెండేళ్ళే పని చేసినా నా నాలుగు లక్షలు అంటారు. ఇప్పుడు నేను నాకు వచ్చే జీతం లక్ష ఎనభై వేలు అంటున్నా. ఇప్పుడు నాకు నెక్స్ట్ ఇయర్ అంటే డిసెంబర్ అంటే ఒక సిక్స్ మంత్స్ అనుకోండి, సిక్స్ మంత్స్ జీతం ఎంత ఎంత అంటే ఏం చెప్తా, ఒక ఐదు వేలు ఎక్కువ అని చెప్తా. కానీ ఇక్కడ లీడర్స్ ఏం చెప్తున్నా అంటే నా రెండు లక్షలు నాదే డ్రీమ్, నాలుగు లక్షలు అంటారు, ఐదు లక్షలు అంటారు, పది లక్షలు అంటారు. అంటే ఇవన్నీ నిజమేనా? అంటే నేను కొత్తగా వచ్చినప్పుడు నాకే డౌట్ వచ్చింది, ఇదేంది అంటే నిజంగానే అంటే Vestige అంత పవర్ ఉందా అంటే ఉంది అని నేను ఆల్రెడీ తెలుసుకున్నా. తెలుసుకొని నేను ట్రావెల్ చేస్తున్నా.